1 2 4.
4 3 4. ఓ నాయన
ఇది ఇదిగో ఇది
అయ్యి ఎంత అండి?
కింద
2 3 4 4. ఓ నాయన 2 3 4 5 6 7 కాయలు ఉన్నాయి. ఇదిగో
చెట్టు మొత్తం అంతే ఉంది చూడు సరే బాబాయ్.
చెట్టు మాత్రం ఎందుకు లేదు, ఆడబెట్టి అంత జంట కాపు, జంట కాపు ఇది. 2 4 4 4 తక్కువ లేవు, కొన్ని చోట్ల 7 8.
దాంట్లో 22 తేడా అయింది బాబాయ్, డబుల్ తేడా అయిందంటావు.
22 కాయ ఎడం కాయ. ఇది చిక్కదనం. ఇది ఒక్క గెనుపులోనే 4 5 పడుతున్నాయి. అవి ఒక్కొక్క గెనుపు ఒక్కొక్క కాయ చొప్పునే ఉన్నాయి. దాని దీని తేడా అది. కాయ చిక్కన ఇది. ఏ
ఇది కొమ్మ చూడు, ప్రతి ఒక్కటి అంతే ఉంది.
ప్రతి ఒక్కటి అంతే ఉంది. ఇది అంతే. ఏ చెట్టు అయినా అసలు క్వాలిటీ బాగుంది. ఇది విత్తనం నెంబర్ 1.
ఇదిగో నా జాల అంటే బాబాయ్ మనం మనం మన ఇత్తనం కాదు కానీ అసలుకి లెక్క ఏందంటావు రెండింటి మీద తేడా?
ఏదైనా ఇది ఏదైనా విత్తనం. దాని తేడా ఏముంది? ఇప్పుడు చేను కలర్ బాగుంది. అది వచ్చాక గెనుపుకు 1 2 విత్తనాలే, 1 1 2 అది S22.
ఏదది గీతకి
గీతాకు వచ్చేసి ఒక్కొక్క గెనుపు కూడా 7 6 4 చొప్పున విత్తనాలు. ఇగో లెక్కేస్తుంటే ఇంకా ఇగో ఈ గెనుపు ఉంది, లెక్కేస్తున్నాను. 2 3 4 5 6 7. ఇగో ఈ గెనుపు కింద వచ్చేసి 7 7 7 7 మిరపకాయలు ఉన్నాయి.
విత్తనాలు కూడా 22కి
మరి కాయ వచ్చేసి బాగా కాయ బిర్రుగుంది విత్తనం. ఇత్తు
22కి బొంగులు ఉంటుందా మామూలుగా దీనిలాగా ఉందా?
22 ఒత్తితే లొట్టాలు పడుతుంది. అంటే అది ఇత్తు తక్కువ, దీనికి ఇత్తు ఎక్కువ. ఇది కాటాకు కూడా బాగా వస్తుంది. అది
అయిపోయింది అది, మళ్ళీ కోతి తప్ప లేవదు.
అది.
నీకు ఆపాడు నాయన.
విత్తనం మనం చూసి పొద్దు.